మీరు పుట్టిన నెల ప్రకారం రామాయణంలో ఎవరి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం రండి. జనవరిలో పుట్టిన వాళ్ళకి రావణాసురుడి లక్షణాలు ఉంటాయి. తనకి ఇష్టమైన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళకి భరతుడి లక్షణాలు ఉంటాయి. కళ్ళ ముందు సుఖ సంతోషాలు ఉన్నా కూడా తనకి కావాల్సిన వాళ్ళ కోసం అన్నీ ఎదుర్కొంటారు. మార్చిలో పుట్టిన వాళ్ళకి మేఘనాథుడి లక్షణాలు ఉంటాయి. తండ్రికి ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఏప్రిల్లో పుట్టిన వాళ్ళకి లక్ష్మణుడి లక్షణాలు ఉంటాయి. ఒకసారి తన వాళ్ళు అనుకుంటే ఎన్ని కష్టాలైనా భరిస్తారు. మేలో పుట్టిన వాళ్ళకి శూర్పణఖ లక్షణాలు ఉంటాయి. ఒక పని చేసినప్పుడు తప్పని తెలిసినా కూడా సొంత వారిని కూడా బాధపడేలా చేస్తారు. జూన్లో పుట్టిన వాళ్ళకి సీతాదేవి లక్షణాలు ఉంటాయి. వాళ్ళకి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఎవరికీ లొంగరు. జూన్లో పుట్టిన వాళ్ళకి రాముడి లక్షణాలు ఉంటాయి. ప్రేమించిన వారి కోసం ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్ళి ఆ ప్రేమను సంపాదించుకుంటారు. ఆగస్టులో పుట్టిన వారికి ఊర్మిళాదేవి లక్షణాలు ఉంటాయి. తన అనుకునే వాళ్ళ కోసం ఎన్ని సంవత్సరాలైనా ఎదురు చూస్తారు. సెప్టెంబర్లో పుట్టిన వాళ్ళకి విభీషణుడి లక్షణాలు ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళు తన సొంత వాళ్ళైనా కూడా ధర్మం వైపే నిలబడతారు. అక్టోబర్లో పుట్టిన వాళ్ళకి మంతార లక్షణాలు ఉంటాయి. వాళ్ళు బాగుండాలని పక్కన వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారు. నవంబర్లో పుట్టిన వాళ్ళకి కుంభకర్ణి లక్షణాలు ఉంటాయి. వాళ్ళకి ఏ పనైనా చేసే శక్తి ఉంటుంది, కానీ వాళ్ళకి ఉండే బద్ధకం వాళ్ళు చేయరు. డిసెంబర్లో పుట్టిన వాళ్ళకి శివుడి లక్షణాలు ఉంటాయి. అన్నీ తెలిసినా కూడా ఏమీ తెలియని వాళ్ళలా చూస్తూ ఉంటారు. మీరు ఏ నెలలో పుట్టారో, మీకు ఎవరి లక్షణాలు ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.